Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరీక్ష లేకుండా భారీగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అన్ని అర్హతలకి ఉద్యోగాలు ఉన్నాయి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారండి. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ద్వారా చాలా రకాల ఉద్యోగాలు అయితే భర్తీ అయితే చేస్తున్నారండి. ఇందులో అత్యధికంగా మనం చూసుకుంటే ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ సంబంధించి 29 వ్యాకన్సీస్ ఉన్నాయి. 32,670 శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. జూనియర్ అసిస్టెంట్ 9 వ్యాకన్సీస్ ఉన్నాయి. 18,500 శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ ఆఫీస్ సబార్డినేట్ 56 వ్యాకన్సీస్ ఉన్నాయి. 15,000 శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. టోటల్గా 142 వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. అందులో కాంట్రాక్ట్ 66, అవుట్ సోర్సింగ్ 76, టోటల్గా 142 వ్యాకన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ మనకు కృష్ణా జిల్లా నుండి అయితే రిలీజ్ కావడం జరిగింది. మీ జిల్లా పేరుని అయితే కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ ఇటువంటిది రిలీజ్ చేస్తే మీ జిల్లాకు సంబంధించిన అప్డేట్ అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు చూసుకుంటే ఈ నోటిఫికేషన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సంబంధించి, అలాగే జనరల్ హాస్పిటల్ సంబంధించి మచిలీపట్నంలో కొత్తగా స్టార్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించి ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే మనకు జరుగుతుంది. దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ని ఇక్కడ మీరు government medical college or government hospital ప్రిన్సిపల్కి అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అప్లై చేసుకోవడానికి మనకు అప్లై డేట్ అనేది 16th జనవరి నుండి స్టార్ట్ అవుతుంది. అంటే మనకు రేపటి నుండి స్టార్ట్ అవుతుంది. 23 జనవరి వరకు అప్లై చేసుకోవచ్చు. రిక్రూట్మెంట్ టోటల్ ప్రాసెస్ని 28 ఫిబ్రవరి లోపల అయితే కంప్లీట్ చేస్తారండి. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ చూసుకుంటే మనకు అత్యధికంగా ఉండే ఉద్యోగాలకు సంబంధించి మెడికల్ టెక్నీషియన్ సంబంధించి ఇంటర్మీడియట్ కానీ, బీఎస్సీలో ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ కానీ, బీఎస్సీ ఎమర్జెన్సీ మెడికల్ సర్వీసెస్ సంబంధించిన కోర్సెస్ కానీ చేసింటే ఎలిజిబుల్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు డిగ్రీ అర్హత ఉంటే చాలు. మిగిలిన అన్ని ఉద్యోగాలకు 10th అర్హత ఉంటే చాలండి. Age 18 to 42, SC, ST, BC, ఈడబ్ల్యూఎస్కి 5 years age relaxation, physically హ్యాండిక్యాప్కి 10 years age relaxation. OC candidates 250 rupees అయితే పే చేయాలి. మిగిలిన అందరూ అభ్యర్థులు ఫీజు నుండి ఎగ్జామ్టెడ్ అయితే ఉంటుంది. ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా మీ విద్యార్హతలోని మార్కులు, అలాగే అనుభవం ఉంటే అనుభవంకి సంబంధించిన మార్కుల ఆధారంగా ఈ ఉద్యోగాలు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. Notification link, detail information link నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి అప్లై అయితే చేసుకోండి. Thank you for watching.